హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ ప్రేమ కావ్యం ఎపిసోడ్ నెంబర్ పదమూడు. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ధర్మాన్ని చంపింది వీరని తెలియగానే కిరణ్ తల పట్టుకున్నాడు. ఈ విషయం విక్రమ్కి తెలిస్తే ఆ ఊహ రాగానే కిరణ్ మనసులో భయం చోటు చేసుకుంది. అసలే కోపం ఎక్కువ విక్కీకి, వచ్చిందంటే పోదు, సాధారణంగా కోపం రాదు. విక్కీ దగ్గర నుంచి ఫోన్ రావటంతో ఆలోచిస్తూనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో కిరణ్, ఐషుని కలిశావా అని అడిగాడు విక్రమ్. కలిశాను, కానీ తనకి ఏమీ తెలీదని చెప్పింది అని నెమ్మదిగా చెప్పాడు కిరణ్. ఏంటి, తనకేమీ తెలీదా? సూటిగా అడిగాడు విక్రమ్. నిజంరా, నువ్వు టెన్షన్ పడకు, నేను అన్ని విషయాలు చూసుకుంటాను. స్టేషన్ నుంచి నాకు ఫోన్ వచ్చింది, వెళ్ళాలి అని ఫోన్ పెట్టేశాడు కిరణ్. అతనికి ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఐషు చెప్పిన విషయం బయట పెడితే ఆమె ప్రాణాలుండవు. అలా అని వీర్ని అరెస్ట్ చేయకుండా ఉండలేడు. కంగారుపడి విక్రమ్తో నిజం చెప్పలేడు. కానీ జగదీష్ గారితో మాట్లాడాలి అనుకుని అక్కడి నుంచి వెళ్ళాడు కిరణ్. ఆ తర్వాత కట్ చేస్తే మధు విక్రమ్ల నిశ్చితార్థం హడావిడి మొదలైంది. మధు ఇంట్లోనే నిశ్చితార్థం ఫంక్షన్ కావటంతో వీర్, కృష్ణ అందరూ ఇల్లంతా డెకరేషన్ చేశారు. విజయ, శరత్లు దగ్గరుండి అన్ని పనులు చూసుకుంటున్నారు. అమ్మా అమ్మా అంటూ లోపలికొచ్చింది విజయ. ఏంటి విజయ అన్నారు భువన. మధు లేచిందా? ఫంక్షన్ టైం అయింది కదా. అమ్మా ఎప్పుడు రెడీ చేయాలి తనని అని పూలమాల కడుతున్న కోడలి వైపు చూసి సాహితీ అని పిలిచింది విజయ. ఏంటత్తయ్యా అని తను చేస్తున్న పనాపి గదిలోకొచ్చింది. టైం లేదు సాహితీ, మధుని రెడీ చేయి అని కోడలికి ఆర్డర్ వేసింది. సరే అత్తమ్మ అని మధుని రెడీ చేయటానికి వెళ్ళింది సాహితి. విజయ, ఉంగరాలవి ఎక్కడ పెట్టావు? బ్యాగ్లో బట్టలు తీస్తున్న కూతుర్ని అడిగింది భువన. అవే చూస్తున్నానమ్మా, నిశ్చితార్థం బట్టలు నగలు అన్నీ ఈ బ్యాగ్లోనే పెట్టాను అని ఉంగరాలు తీసి భువన గారి చేతికిచ్చింది విజయ. విజయ, ఎంతసేపు? పంతులు గారు వచ్చారు, నువ్వు ఒకసారి బయటికి రా అని హాల్లో నుంచి అరిచారు శరత్. అమ్మా, ఇవన్నీ నువ్వు జాగ్రత్తగా పెట్టు అని హడావిడిగా బయటకు వచ్చింది విజయ. నమస్తే పంతులు గారు, కూర్చోండి అని సోఫా చూపించింది విజయ. నమస్తే అమ్మా, నిశ్చితార్థానికి కావలసినవన్నీ తీసుకున్నారు కదా, అవన్నీ స్టేజ్ మీద పెట్టండి, నేను చూసుకుంటాను, ఏమన్నా అవసరమైతే పిలుస్తాను అని అన్నారు పంతులు గారు. సరే పంతులు గారు, ముందు మీరు కాఫీ తీసుకోండి అని కాఫీ తెచ్చిచ్చింది విజయ. మధు మధు అంటూ మధుని నిద్రలేపింది సాహితి. బద్ధకంగా ఒళ్ళు విరుచుకొని నిద్రలేచింది మధు. గుడ్ మార్నింగ్ అక్క అని నవ్వుతూ విష్ చేసింది సాహితిని. గుడ్ మార్నింగ్ మధు, ఈరోజు ఏంటో తెలిసి కూడా ఇంత లేటుగా లేచావంటే నిన్నేమనాలి అని అంటూనే మధు చేతికి టవల్ ఇచ్చింది సాహితి. ఈరోజు ఏంటక్కా అని నవ్వుతూ అడిగింది మధు. ఏంటి అంటావేంటి, నీ నిశ్చితార్థం.
టైం లేదు, స్నానం చేసిరా మధు, అక్కడ విక్రమ్ వాళ్ళు బయలుదేరారు అని హడావిడిగా చెప్పింది సాహితి. కానీ మధులో చలనం లేదు. నిశ్చితార్థమన్న సంతోషం తన ముఖంలో కొంచెం కూడా లేదు. మధుతో మాట్లాడుతూనే రూమంతా సర్దేసింది సాహితి. తనెంత మాట్లాడుతున్నా మధు దగ్గర నుంచి ఉలుకు పలుకు లేకపోవటంతో మధు అంటూ ఆమె భుజంపై చేయి వేసింది. ఉలిక్కిపడి చూసింది మధు. ఏంటి మధు, ఏం ఆలోచిస్తున్నావు? ఆశ్చర్యంగా అడిగింది ఆమె ముఖంలో ఆనందం లేకపోవటం చూసి. ఏంలే సాహితి అని టవల్ భుజంపై వేసుకుని బెడ్ దిగింది మధు. మధు, నీకే పెళ్ళంటే ఇష్టం లేదా? తన ముఖంలో సంతోషం లేకపోవటం చూసి అడిగింది సాహితి. చచా, అలాంటిదేం లేదక్కా. ఈరోజు నా నిశ్చితార్థం కదా, నాన్న కూడా ఉంటే బావుండు అని ఆశ అంతే అంది మధు. తన బాధ అర్థం చేసుకున్న సాహితి, ఊరుకో మధు, నువ్వేం బాధపడకు. మీ నాన్న మనసేంటో తెలిసి కూడా నువ్వు బాధపడటం కరెక్ట్ కాదు. ఆయన మనసులో నీ మీద ప్రేమ లేనప్పుడు ఎలా వస్తారు? నువ్వు వాళ్ళని కావాలనుకుంటే సరిపోతుందా? అవతల వాళ్ళు నిన్ను అర్థం చేసుకోవాలి కదా అని మధుని ఓదార్చింది. నువ్వు చెప్పింది నిజమే అక్క. నా జీవితం ఎప్పటికీ ఇంతేనేమో. నా ప్రమేయం లేకుండానే అన్నీ జరిగిపోతున్నాయి అని నవ్వి వాష్రూమ్కి వెళ్ళింది. ఆమె మాటల వెనక అర్థం తెలియని సాహితి చీర తేవాలని భువనగారి రూమ్కి వెళ్ళింది. ఆ తర్వాత కట్ చేస్తే కిరణ్ మాటలు విన్న దగ్గర నుంచి విక్కీ మనసు మనసులో లేదు. నిజం చెప్పాలంటే అతని మాటలు నమ్మాలని అస్సలు అనిపించలేదు విక్కీకి. అన్నయ్య అంటూ నవ్వుతూ లోపలికొచ్చింది మహా. చెల్లిని చూడగానే విక్కీ ఆశ్చర్యపోయాడు. గ్రీన్ కలర్ లెహంగాలో ఎంతో అందంగా మెరిసిపోతుంది. అన్నయ్య, నా డ్రెస్ ఎలా ఉంది అని నవ్వుతూ అడిగింది మహా. చాలా అందంగా ఉన్నావు మా అని ప్రేమగా మహా తల నిమిరాడు. ఏంటన్నయ్య డల్లుగా ఉన్నావు? ఈరోజు నీ నిశ్చితార్థం అన్నయ్య. ఎలా ఉండాలి నువ్వు? అసలు ఆనందంతో చిందులు వేయాలి కానీ ఏదో ఆలోచిస్తున్నావేంట్రా అని నవ్వుతూ అడిగిన చెల్లెలి మాటలకి విక్రమ్ చిన్న స్మైల్ ఇచ్చి, నీ వాగుడు ఆపితే ఇంక వెళ్దామా? అక్కడ నా పెళ్ళాన్ని చూసుకోవాలి నేను అన్నాడు. అబ్బో చాలా వచ్చిందిరోయ్ అన్నయ్య, లేటెందుకు, మరో రెండు రోజుల్లో మా వదిన మనింట్లోనే ఉంటుంది అని నవ్వుతూ అన్న మహా మాటలకి విక్కీ మనసులోనే మురిసిపోయాడు. కానీ ఏదో మూలన అసంతృప్తి. అదేంటి అన్నది అతనికి అర్థం కావటం లేదు. రేయ్, మీ ఇద్దరికీ అవలేదా? అప్పుడే శరత్ నాలుగు సార్లు ఫోన్ చేశాడు. పంతులు గారు వచ్చేశారు, మనదే ఆలస్యం అని జగదీష్ గారు అనటంతో మహా విక్కీ బయటకు వచ్చారు. వైట్ కలర్ షర్ట్ ఇన్షర్ట్ చేయటంతో ఎంతో అందంగా ఉన్నాడు విక్కీ. మెడలో గోల్డ్ చైన్, చేతికి బ్రాండెడ్ రోలెక్స్ వాచ్తో పాటు కుడి చేతికి ఎప్పుడూ ఉండే స్టోన్ ఉన్న గోల్డ్ రింగ్. కొడుకును చూసి మనసులోనే మురిసిపోయింది సునంద. ఏమండి అని భర్త చేతిని పట్టుకుని, చూడండి మన విక్కీ ఎంత అందంగా ఉన్నాడో అని కంటతడితో అంది సునంద. భార్య మాటలు వింటూనే విక్కీని చూసి మనసులోనే మురిసిపోయాడు జగదీష్. ఆ దంపతుల ఆనందం అంతా ఇంత కాదు.
అన్నయ్య వదిన ఉంటే ఎంత సంతోషపడేవాళ్ళు అని బాధగా అన్నాడు జగదీష్. ఆ మాటకి మహా కంట్లో నీళ్లు తిరిగాయి. మీరు చెప్తుంది నిజమే నాన్న. నిజంగానే అమ్మా నాన్న ఉంటే ఈ రోజున అన్నయ్యని చూసి తెగ మురిసిపోయేవారు. కానీ ఏం చేస్తాం, దేవుడు మనకి ఆ అవకాశం లేకుండా చేశాడు అని కంట్లో అలుముకున్న చిరుతడిని తుడుచుకుంది. విక్కీ సైలెంట్ అయిపోయాడు. విక్రమ్ అని పిలిచింది సునంద. ఏంటమ్మా అని నవ్వుతూ ముందుకొచ్చి, నా తల్లిదండ్రులు ఇకపై మీరే. దయచేసి ఎవరూ బాధపడకండి, నాకు ఏదోలా ఉంది అని అందరి వైపు చూసి, విక్కీ ఎమోషన్ అయితే బాగోదు కదా అని బాధగా అన్నాడు. ఆ మాటకి ముగ్గురు విక్కీని హత్తుకున్నారు. అందరినీ గుండెలకి హత్తుకుని బాధపడ్డాడు విక్రమ్. నాన్న, నువ్వు మధు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. మధు మనసుని ఎప్పుడూ కష్టపెట్టకూడదు, సరేనా అంది సునంద. నీ మాటని నేనెప్పుడన్నా కాదన్నానా అమ్మా? నువ్వు చెప్పినట్టే చేస్తాను అన్నాడు విక్రమ్. ముందు దేవుని గదికి వెళ్ళి దండం పెట్టుకునిరా, మనం తొందరగా వెళ్ళాలి అంది సునంద. సరే అమ్మా అని దేవుని గదికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చి కారెక్కారు. ఆ తర్వాత కట్ చేస్తే ముహూర్తం టైం అవుతుందని పంతులు గారు అనటంతో శరత్, విజయ ఇద్దరు గుమ్మం వైపే చూస్తున్నారు విక్కీ రాక కోసం. వాళ్ళ ఎదురు చూపులు ఫలించి కార్ దిగి లోపలికొచ్చారు జగదీష్ ఫ్యామిలీ. వాళ్ళ వెనకే పెద్ద పెద్ద అడుగులతో లోపలికొచ్చాడు విక్కీ. ఎంత టెన్షన్ పెట్టావు విక్కీ, ఇప్పుడా రావటం అంటూ నవ్వుతూ ముందుకొచ్చారు వీర్, కృష్ణ. టైంకే వచ్చాను కదా అని నవ్వుతూ అందరినీ పలకరించాడు. పంతులు గారు పిలవటంతో విక్కీ స్టేజ్ ఎక్కాడు. సాహితీ, విజయ ఇద్దరూ మధుని తీసుకుని స్టేజ్ పైకి తీసుకుని వచ్చారు. కనకాంబరం రంగు పట్టుచీర, దానిపై పచ్చ రంగు అంచు. మధు ఒంటికి ఆ రంగు బాగా సెట్ కావటంతో ఆ చీరలో ఎంతో అందంగా ఉంది మధు. మధుని చూసిన విక్కీకి నోటి మాట రాలేదు. అతనెక్కడున్నాడన్నది మర్చిపోయి ఆమెకి గాల్లోనే చేతి మెటికలు విరిచాడు. అతను చేసిన పనికి అందరూ ఒకటే నవ్వు. మధుని విక్కీ పక్కన కూర్చోబెట్టారు. వాళ్ళిద్దరి చేతుల మీదుగా పూజ చేయించారు. విక్కీ పూజ చేస్తూనే మధ్య మధ్యలో మధుని చూశాడు. ఆమె ముఖంలో నిశ్చితార్థం వేడుకపు సంతోషాలు అస్సలు లేవు. చాలా సీరియస్గా ఉంది ఆమె ముఖం. ఓయ్ తింగర్ మాలోకం, ఆ ముఖంలో నవ్వులేదేంటి అన్నాడు. ఆమెకి మాత్రమే వినిపించేలా అడిగాడు. మాట్లాడలేదు మధు. శ్రద్ధగా పంతులు గారు చెప్పినట్టు పూజ చేస్తుంది. విక్కీ ఇంకా ఆమెని కదిలించలేదు. ఇష్టం లేకుండా ఆమె జీవితంలోకి అడుగు పెడుతున్నందుకు మధు బాధగా ఉంది అనుకుని సైలెంట్గా పూజలో శ్రద్ధ చూపాడు. పూజ పూర్తవగానే ఇద్దరి చేతులకి ఉంగరాలిచ్చాడు. బాబు, అమ్మాయి చేతికి ఉంగరం పెట్టు అని పంతులు గారు అనగానే విక్రమ్ రింగు తీసుకుని నవ్వుతూ మధు చేతికి పెట్టాడు. మధు కనీసం అతని వైపు చూడని కూడా చూడలేదు. సైలెంట్గా విక్కీ చేతికి రింగు పెట్టి పూలదండలు మార్చుకుని ఇద్దరు అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నారు. అందరి ఆనందానికి అవధులు లేవు. సందడంతా మహాదే. వచ్చిన అతిథులందరూ జంటని విష్ చేశారు.
శరత్ జగదీష్ల ఆనందం అంతా ఇంత కాదు. ఇటు ఫ్యామిలీ పరంగా, బిజినెస్ పరంగా వాళ్ళ అనుబంధం మరింత ఎక్కువైంది. మధు అని మనవరాలి పక్కకు వచ్చి ముఖంపై పట్టిన చిరు చెమట కర్చీఫ్తో తుడుస్తూ, ఏంట్రా అలా ఉన్నావు? ఇక్కడ అందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. నువ్వు విక్రమ్ అంటే ఇష్టం లేనట్టు ఉన్నావు. అతని దగ్గరగా నిలబడి నవ్వుతూ ఉండు మధు. నాన్నెక్కడ నానమ్మా? చాలా చిన్నగా అడిగింది మధు. వాడు గదిలోనే ఉన్నాడు. ఇప్పటికే మీ మామయ్య, అత్తయ్య, మీ పెద్ద బావ, చిన్న బావ అందరూ వెళ్ళి పిలిచారు. కానీ మీ నాన్న ఎవ్వరి మాటకి సమాధానం ఇవ్వలేదు. వాడు రాడే, నా మాట విని నువ్వు హ్యాపీగా ఉండు అని భువనగారు అనగానే మధు ఇంకా ఏం మాట్లాడలేదు. మౌనంగా విక్రమ్ పక్కకొచ్చి నిలబడింది. విక్కీ అసలు మధుని పట్టించుకోలేదు. వచ్చిన గెస్ట్లందరినీ పలకరించి నార్మల్గా ఫోటోలు దిగాడు. అమ్మ అని పిలిచాడు కృష్ణ. ఏంట్రా అని ముందుకొచ్చింది విజయ. మధు ఏంటమ్మా అసలు సంతోషంగా లేదు, పైగా డల్లుగా ఉంది, అసలేమైంది అని అడిగాడు. మీ మామయ్య రాలేదు కదరా అందుకు. ఏంటో ఇది, ఎప్పుడు చూసినా వాడి కోసం ఆలోచిస్తుంది. ముందు నువ్వు వెళ్ళి నాన్న దగ్గరుండు, ఆయన ఒక్కరే భోజనాల దగ్గరున్నారు అని విజయ అక్కడి నుంచి వెళ్ళగానే కృష్ణ మరొకసారి మధుని చూశాడు. విక్కీ పక్కన నిలబడింది కానీ అతని చేతిని పట్టుకోవటం, కనీసం నవ్వటం, మాట్లాడే ప్రయత్నం అస్సలు చేయటం లేదు. విక్కీ ముఖంలో ఇంతకు ముందున్న చలాకితనం, హుషారు, నవ్వు లేదు. వచ్చిన ఫ్రెండ్స్తో మాట్లాడి ఫోటోకి స్టిల్ ఇవ్వడమే. వీళ్ళిద్దరికి ఏమన్నా పిచ్చా, ఏదో బద్ధశత్రువుల్లా ఉన్నారు అనుకుని స్టేజ్ ఎక్కి మధు దగ్గరికి వచ్చాడు కృష్ణ. మధు చాలా సౌమ్యంగా పిలిచాడు. బావా అంటూ నవ్వుతూ కృష్ణ చేతిని పట్టుకుంది. అది చూసిన విక్కీ మనసు చివుక్కుమంది. ఎప్పటిలానే పైకి గంభీరంగా ఉన్నాడు. కానీ తన చేతికున్న ఉంగరం వైపు కోపంగా చూశాడు. తను ఎంతలా ప్రేమించినా, ప్రాణం పెట్టినా, చివరికి బ్రతిమిలాడినా మధు తనని ఎప్పటికీ అర్థం చేసుకోదన్న క్లారిటీ విక్కీ మనసులో బలంగా నాటుకుపోయింది. ఏంటి మధు డల్లుగా ఉన్నావు? ఇది నిశ్చితార్థం, కాస్త నవ్వుతూ ఉండవే అన్నాడు కృష్ణ. సరే బావా అంది మధు. కృష్ణ మధు చేతిని పట్టుకుని విక్కీ చేతిలో పెట్టి, జరిగేది మీ ఫంక్షన్, ఎవరిదో కాదు. ఒకరు తూర్పు ఇంకొకరు పడమర అంటే ఎలా? మీ ఇద్దరూ ఇలా ఉండటం నాకే నచ్చటం లేదు. మధు గురించి నీకు తెలుసు కదా విక్కీ, నువ్వే తనని అర్థం చేసుకోవాలి అన్నాడు కృష్ణ. అర్థం చేసుకునే మనస్సు, మంచితనం రెండూ నా దగ్గరున్నా సరిపోవు కృష్ణ, అవతల వాళ్ళ దగ్గర కూడా ఉండాలి అని సూటిగా కృష్ణ కళ్ళలోకి చూసి, నీ మరదలు అయిన వాళ్ళకి ఆకుల్లోనూ కాని వాళ్ళకి కంచాల్లోనూ పెడుతుంది అంటాడు. మీ మామయ్య చిన్న కూసు ఏమీ కాదు కదా. కూతురు నిశ్చితార్థం జరుగుతుంటే బయటకు వచ్చి అక్షింతలు వేసి వచ్చినందరినీ పలకరించాలన్న ఇంగిత జ్ఞానం ఆయనకి లేదు. ఉన్నా కూడా రాదు. ఎందుకంటే అతనికి కావాల్సింది పంతం, కూతురు ప్రేమ కాదు.
ఇంకా అన్నీ తెలిసిన నీ మరదలు తండ్రి గురించి ఎవడో పోయినట్టు ముఖం విచారంగా పెట్టుకుని ఉంది. ఎలా ఉంటుంది నాకు అని నెమ్మదిగా అన్నాడు. కానీ అతని మాటల్లో తీవ్రత మధుని తాకింది. ఇంకా ఏం మాట్లాడలేదు కృష్ణ. రెండు నిమిషాల పాటు తన మరదల వైపు చూశాడు. అప్పటికే తలదించుకుంది మధు. ఇంతకు మించి నీకు ఇలాంటి వాడు దొరకాలి అంటే కోట్లు పెట్టినా దొరకడు. ఎందుకు నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు? నాకు నచ్చటం లేదు మధు అని చెప్పేసి స్టేజ్ దిగి వెళ్ళిపోయాడు కృష్ణ. మహా అంతా చూసి బాధపడింది. ఫంక్షన్ ఎంత గ్రాండ్గా జరిగినా తన అన్నయ్య ముఖంలో నవ్వు లేకపోయేసరికి నిరాశ చెందింది ఆమె. మహా అంటూ పిలిచింది విజయ. హా ఆంటీ చెప్పండి అని ముందుకు వచ్చింది మహా. నువ్వు మీ అన్నయ్య వదినలకి భోజనం పెట్టు మహా. సాహితీ అమ్మ అందరూ బంధువుల దగ్గర ఉన్నారు. ఇంకా అంకుల్ బాబాయ్ బిజినెస్ ఫ్రెండ్స్ దగ్గర ఉన్నారు. పట్టించుకోకపోతే బాగోదు కదా, నువ్వు కాస్త వాళ్ళని చూసుకోమ్మా అంది విజయ. అయ్యో ఆంటీ, ఇది మన ఫంక్షన్, మీరన్నీ దగ్గరుండి చూసుకోండి, నేను అన్నయ్య వాళ్ళకి భోజనం ఏర్పాటు చేస్తాను అని నవ్వుతూ మధు రూమ్లోనే భోజనం అరేంజ్ చేసింది. మహా ఒక్కరితే అన్నీ చేస్తుందని కృష్ణ వచ్చి హెల్ప్ చేసి ఇద్దరు బయటకు వచ్చి విక్కీ మధులను భోజనం చేయమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. లోపలికి అడుగుపెట్టింది కానీ మధు మనసు మనసులో లేదు. మెడలో ఉన్న పూలదండ తీసి అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నాడు విక్రమ్. డోర్ క్లోజ్ చేసిన ఆమె అతని వైపు చూసేసరికి భయపడింది. తుఫాన్ వచ్చే ముందు సముద్రం ఎంత ప్రశాంతంగా ఉంటుందో విక్కీ ముఖం అలానే ఉంది. విక్రమ్ గారు భోజనం చేయండి అని వణుకుతున్న స్వరంతో అంది. విక్రమ్ ఏం మాట్లాడలేదు. అతని దగ్గర నుంచి ఎటువంటి సమాధానం రాకపోవడంతో మధు ప్లేట్లో భోజనం పెట్టి అతని ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెట్టింది. ఆమె ముఖం కాదు కదా, కనీసం భోజనం ప్లేట్ వైపు కూడా చూడలేదు విక్కీ. ఇంకా అతన్ని కదిలించలేదు. అతని పక్కనే కొంచెం దూరంగా కూర్చుంది. రూమ్ అంతా నిశ్శబ్దం అలుముకుంది. భయం వేసింది మధుకి. సైలెంట్గా పైకి లేచి ముందుకు అడుగు వేశాడు విక్కీ. వెంటనే అతని చేతిని పట్టుకుంది. సూటిగా చూశాడు. ఆ చూపులో ఎక్కడలేని కోపం, బాధ. నా మీద కోపం భోజనం మీద చూపించటం కరెక్ట్ కాదు విక్రమ్ గారు అంది మధు. ఒకరి మీద కోపం భోజనం మీద చూపించే మూర్ఖుని కాదు. నీతో కలిసి భోజనం చేయటం నాకు ఇష్టం లేదు మధు. అందుకు కారణం కూడా చెప్తాను. నేనంటే నీకు ఇష్టం లేదు. ఈరోజు మనిద్దరికీ జరిగింది నిశ్చితార్థం. నీ ముఖంలో ఇసుమంతైనా సంతోషం అనేది లేదు. అందుకు కారణం మీ నాన్న ఒకరైతే ఇంకొకరు నేను. ఇష్టం లేని వాళ్ళ దగ్గర నేను ఎక్కువసేపు ఉండలేను అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. ఎందుకు అతని మాటలకి మధు మనసు బాధపడింది. చాలాసేపు రూమ్లో ఉండిపోయింది. టైం రెండయింది. ఎక్కువసేపు ఇక్కడే ఉంటే బాగోదు అని పైకి లేచి తనని తను మిర్రర్లో చూసుకుంది. తను స్టేజ్ మీదకి రాగానే విక్కీ కళ్ళలో ఒకలాంటి మెరుపు, ప్రేమ తన చూపుని దాటిపోలేదు. ఇప్పుడు రూమ్ నుంచి బయటికి వెళ్తున్నప్పుడు అతని ముఖంలో కోపం కంటే ఎక్కువగా ఏదో తెలియని బాధ తన మనసుని తాకింది.
తప్పు చేస్తున్నానా అని తనని తానే ప్రశ్నించుకొని భోజనం ప్లేట్ వైపు చూసింది. మౌనంగా కళ్ళు మూసుకుంది. చాలాసేపు ఆలోచనలో మునిగిపోయి ఒక నిర్ణయానికి వచ్చి బయటికి వచ్చింది. మధు, భోజనం చేశారా లేదా అని అడిగాడు కృష్ణ. అది లేదు బావా అంది. ఏ, ఎందుకు తినలేదు? అసలు లోపల ఇంతసేపు ఏం చేస్తున్నావు అని సూటిగా అడిగాడు. నా మనసుకి అర్థమయ్యేలా సర్ది చెప్పుకోవటానికి ఈ టైం పట్టింది బావా, నేను ఆయనకి భోజనం పెట్టొస్తాను అని విక్రమ్ కోసం చుట్టూ చూసింది. కానీ విక్కీ ఎక్కడా కనిపించలేదు. బావా, నేను మళ్ళీ వచ్చి మాట్లాడతాను అని ముందుకు వెళ్ళింది. బయట వరండాలో ఉన్న చైర్లో కూర్చుని దీర్ఘాలోచనలో ఉన్నాడు విక్కీ. కామ్గా అతని ఎదురుగా నిలబడింది. నాకు ఆకలిగా ఉంది, రండి భోజనం చేద్దాం అంది మధు. నాకు ఆకలిగా లేదు మధు, అయినా నా దగ్గరికి ఎందుకు వచ్చావు అని కాలు మీద కాలు వేసుకుని, నిన్ను చూడటం కూడా నాకు ఇష్టం లేదు, వెళ్ళు, ఉన్న ఈ మనశ్శాంతిని కూడా దూరం చేయకు అని ఫోన్ చూసుకున్నాడు. వెంటనే అతని చేతిలో ఫోన్ లాక్కొని, వచ్చి అడుగుతున్నానని బెట్టు చేయకండి, తప్పు నాదే, ప్లీజ్, నాకు చాలా ఆకలిగా ఉంది విక్రమ్ గారు, రండి ఇద్దరం భోజనం చేద్దాం అని ధైర్యం చేసి అతని చెయ్యి పట్టుకునే లోపే ఒక్క ఉదుటిన పైకి లేచాడు. భయపడింది మధు. చుట్టూ అందరున్నారన్న విషయం మర్చిపోయి మధుని కొట్టాలనుకున్నాడు. కానీ ఆ పని చేయలేదు. కింద నుంచి పై వరకు ఆమెని స్కాన్ చేసి కంటి చూపుతోనే బెదిరించాడు. చెమట పట్టేసింది మధుకి. అతని కోపంలో తప్పు లేదని, తప్పంతా తనదే అని గ్రహించి మౌనంగా లోపలికి వెళ్ళి భోజనం ప్లేట్ పట్టుకుని వచ్చి అతని ఎదురుగా నిలబడింది. చుట్టూ అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఇంకా అక్కడే ఉన్న మహా ఫ్యామిలీ, వీర్ అందరూ కళ్ళు పెద్దవి చేశారు. చీర పళ్ళుని నాభి దగ్గర దోపి భోజనం కలిపి కంటి నిండా నీళ్లతో అతన్ని నోటి దగ్గర పెట్టింది. అందరూ ఆశ్చర్యంగా చూశారు ఆ జంట వైపు. మహా టెన్షన్తో గోర్లు కొరుక్కుంది. ఫంక్షన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అతను కోపంగానే ఉన్నాడు. ఇప్పుడు అందరి ముందు మధుపై ఎలా రియాక్ట్ అవుతాడని భయం వేసింది తనకి. మాట్లాడలేదు విక్కీ. మధు వైపు తీక్షణంగా చూశాడు. ఆమె కంట్లో అలుముకున్న చిరుతడి బయటికి రావటానికి సిద్ధంగా ఉంది. నెమ్మదిగా ఆమె చేతిని పట్టుకున్నాడు. భయపడింది మధు, ఎక్కడ తన చేతిని విసిరికొట్టి కోపం చూపిస్తాడని. ప్లీజ్ నన్ను క్షమించండి, తినండి అంది మరోసారి. మారు మాట మాట్లాడలేదు విక్కీ. నోట్లో ముద్ద పెట్టుకునేసరికి మధు ఏడ్చింది. ఒక్కసారిగా ఆమెని గుండెలకి హత్తుకున్నాడు. అతని ఎదపై పసిపాపలా తలని వాల్చింది మధు. ఎందుకో అక్కడున్న అందరికీ ఆ జంటని చూడగానే ముచ్చటేసింది. ఆమె తల నిమురుతూ, ఏడిస్తే చిరాకు, ముందు ఆ ఏడు పాపేసే అన్నాడు. వెంటనే ఏడు పాపేసింది మధు, అతని కోపం ఎలా ఉంటుందో గ్రహించి. రెండు నిమిషాల పాటు ఆమెని అలానే హత్తుకుని అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. మధు తేరుకుని, విక్రమ్ గారు వదలండి అంది. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని సూటిగా అడిగాడు.
మీరు భోజనం చేయలేదు కదా, అందుకే వచ్చాను అంది. భోజనం గురించి వస్తే తినిపించాలి కానీ ఇలా వాటేసుకుని ఏడిస్తే అర్థం ఏంటి అని చిరాగ్గా అన్నాడు. మీరెందుకు నా మీద కోపంగా ఉన్నారు అని సూటిగా అడిగింది. చూడు, నువ్వు మళ్ళీ మొదటికి రాకు. నీకిష్టం ఉంటే నాకిక్కడే భోజనం తినిపించు, లేదంటే మూసుకుని పో అని ముఖం మీదే అన్నాడు. వచ్చింది వెనక్కి వెళ్ళటానికి కాదు, మీ కడుపు నింపే వెళ్తాను అని భోజనం ప్లేట్ తీసుకుని అతనికి తినిపించింది. వాళ్ళిద్దరూ ఎక్కడున్నారన్న విషయం మర్చిపోయారు. అంతా నాకే పెడుతున్నావు, నువ్వు తినవా అన్నాడు విక్కీ. తింటాను అని తనే భోజనం చేసింది. సడన్గా మధుకి పొలమారటంతో విక్కీ కంగారు పడ్డాడు. వాటర్ కోసం చూశాడు. ఇంతలో కృష్ణ వాటర్ బాటిల్ ముందు పెట్టాడు. గదిలో ఇలా ఉంటే బాగుంటుంది విక్కీ, కానీ బయట జనాలు చూస్తే బాగోదు కదా అని చుట్టూ చూస్తూ అన్నాడు. అతని మాటలకి విక్కీ, మధు చుట్టూ చూశారు. అందరూ తమ వైపే నవ్వుతూ చూస్తుండటం చూసి ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఏయ్ పైకిలే, చూడ్డానికి పొట్టిగా ఉన్నా చాలా గట్టిగా ఉన్నావు, అసలేం తింటావు నువ్వు అని అడిగాడు విక్కీ. అతని మాటలకి మధు కోపంగా చూసి కంగారుగా లోపలికి వెళ్ళిపోయింది. ఉఫ్, దీని సిగ్గు సిమ్మడా, లోపలికి వెళ్ళిపోయింది అనుకుని చుట్టూ చూశాడు. అందరూ విక్కీని చూసి నవ్వుకొని లోపలికి వెళ్ళారు. ఏంటి విక్కీ, ఏం మాయ చేశావు మధుని, అప్పుడే నిన్ను బ్రతిమలాడుతుంది అని అడిగాడు కృష్ణ. ఆ సైకోదాన్నే అడుగు, నన్ను అడిగితే నేనేం చెప్తాను? ఎప్పుడు ఎలా ఉంటుందో నాకే తెలీదు. తనే వచ్చింది, బ్రతిమలాడింది, భోజనం పెట్టింది, ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు అని విక్కీ అక్కడి నుంచి వెళ్ళగానే కృష్ణ నవ్వుకున్నాడు. అన్నయ్య, మధు నీ దారికి వచ్చినట్టు లేదు ఆశ్చర్యంగా అడిగింది మధు. అప్పటి వరకు కూలుగా ఉన్న విక్కీ మహా మాటలకి చురుగ్గా చూశాడు. ఏమైందన్నయ్య అలా చూస్తున్నావు అర్థం కాక అడిగింది మహా. మీ వదిన కాని వదిన కేవలం నటిస్తోంది, అదంతా నిజం అనుకుని నువ్వు మురిసిపోకు అన్నాడు విక్కీ. ఏంటన్నయ్య నువ్వనేది అని నమ్మలేక అడిగింది మహా. అవును మహా, మధు ఇదంతా చేస్తుంది తన ఫ్యామిలీ కోసం. నాకు తెలుసు ఇదంతా డ్రామా అని, ఎందుకంటే మధు మనసెప్పుడు కుటుంబం గురించే ఆలోచిస్తుంది. నేను ఇంకా ఇంటికి వెళ్తాను మహా, నువ్వు అమ్మ వాళ్ళతో ఇంటికొచ్చి పైకి లేస్తూ అన్నాడు. అన్నయ్య బాగోదురా, అమ్మా నాన్న మాట పడాల్సి వస్తుంది, అయినా ఈ టైంలో ఇంటికి వెళ్ళి ఏం చేస్తావు అని అడిగింది. నేను వెళ్ళేది ఇంటికి కాదులే, ఆ కిరణ్ గాడి దగ్గరికి. కిరణ్ దగ్గరికి ఎందుకన్నయ్యా ఆశ్చర్యంగా అడిగింది మహా. ప్రతిదానికి ఆరాలు తీస్తున్నావేంటి, ఈ మధ్యన నీకు నోరెక్కువ అవుతుంది అన్నాడు విక్కీ. అడగటం కూడా తప్పేనా అన్నయ్య? తప్పే అని మహా నుదుటిన ఒక్కటి వేసి అక్కడే కూర్చున్నాడు. కిరణ్కి ఫోన్ చేశాడు. ఒక్కసారి కాదు, నాలుగు సార్లు. కానీ లిఫ్ట్ చేయలేదు కిరణ్. ఏదో జరిగింది, ఈ కిరణ్ నా దగ్గర ఏదో దాస్తున్నాడు, అన్నీ తెలుసుకోవాలి అనుకుని బయటికి వెళ్ళే ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకున్నాడు. మహా అన్నట్టు పిన్ని బాబాయ్ మాటలు పడతారని ఇష్టం లేకపోయిన వాళ్ళతో పాటు కలుసున్నాడు.
మధు నవ్వుతుంది కానీ ఆ నవ్వులో సంతోషం అనేది లేదు. నటనని ఇట్టే గ్రహించాడు విక్కీ. ఈవినింగ్ వరకు అందరూ అక్కడే ఉన్నారు. ప్రభాకర్ అసలు బయటికి రాలేదు. ఇప్పటికే ఆలస్యమైంది, ఇంకా మేము వెళ్తాం. శరత్, రేపు పసుపు కుంకుమ రాసే ఫంక్షన్కి ఏర్పాట్లన్నీ చేసుకోవాలి కదా అని మధు వైపు చూసి, వెళ్ళొస్తాం మధు, జాగ్రత్త అన్నారు జగదీష్. సరే మామయ్య గారు అంది మధు. ఆ మాటకందరూ ఆశ్చర్యంగా చూశారు. జగదీష్, సునంద ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. సరే సునంద, వెళ్ళగానే ఫోన్ చేయండి. ఎల్లుండే పెళ్ళి కదా, మీరన్నట్టు గుడిలోనే చేద్దాం. ఆ ఏర్పాట్లన్నీ వీరి కృష్ణ చూసుకుంటారు అంది విజయ. సరే విజయ అని అందరూ అక్కడి నుంచి వెళ్ళారు. విక్కీ మధు వైపు చూడలేదు. మధు, ఏంటత్తమ్మా అంది మధు. వాళ్ళు వెళ్ళే వరకు అక్కడే ఉండు మధు, విక్కీ దగ్గరికి వెళ్ళు అని విజయ అనగానే మధు బయటికి వెళ్ళింది. విక్కీ ఫోన్ మాట్లాడటం చూసి అతని దగ్గరకు వచ్చి నిలబడింది. సరే ఉంటాను అని ఫోన్ కట్ చేసి ఆమె వైపు చూసి, ఏంటి ఇలా వచ్చావు అంటాడు. జాగ్రత్తగా వెళ్ళండి విక్రమ్ గారు అంటుంది మధు. బాగా నటిస్తున్నావు మధు, లైఫ్ లాంగ్ ఈ నటనతోనే నాతో కాపురం చేయి, బాగుంటుంది మన సంసారం నవ్వుతూ అన్న ఆ మాటల్లో తీవ్రత మధుని తాకింది. నటించాల్సిన అవసరం నాకు లేదు విక్రమ్ గారు, నేను వద్దన్నా కాదన్నా మీరే నా భర్త, మీరెక్కడుంటే అదే నా జీవితం అంది మధు. ఆశ్చర్యంగా చూశాడు విక్రమ్. నాది నటనగా అనిపిస్తే నేనేం చేయలేను. ఫంక్షన్లో నాన్న రాలేదన్న బాధతో అలా ఉన్నాను, కానీ మీరంటే నాకు ఇష్టం లేక కాదు. నెమ్మదిగా మిమ్మల్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తాను సూటిగా అంది. ఆ మాటలకి విస్తుపోయాడు విక్కీ. ఇంటికి వెళ్ళగానే నాకు ఫోన్ చేయండి అని నవ్వింది. ఆ నవ్వెంత స్వచ్ఛంగా ఉంది. మధు అని మృదువుగా పిలిచాడు. ఏంటి విక్రమ్ గారు అని ఆశ్చర్యంగా చూసింది. ఈ మార్పుకి కారణం ఏంటో నాకు తెలుసుకోవాలనుంది అన్నాడు. తెలుసుకోవటానికి ఏముంది, ఏమీ లేదు. అలసిపోయిన మనసుకి, ఏకాకిగా ఉన్న జీవితానికి ఇప్పుడు తోడు దొరికింది కదా అని మధు అనగానే విక్కీ ఆశ్చర్యంగా చూశాడు. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి విక్రమ్ గారు అని మధు లోపలికి వెళ్ళిపోయింది. విక్కీ ఆలోచిస్తూ కారెక్కాడు. కానీ అతని మనసు స్థిరంగా లేదు. సడన్గా మధు తనని యాక్సెప్ట్ చేయటం వింతగా ఉంది. ఇన్ని రోజులు తన వెంటపడి భయపెట్టి కోపం చూపించినా ముఖం మీద ఇష్టం లేదని చెప్పిన మధు ఈరోజు తనకి గౌరవంతో పాటు తన మనసులో స్థానం ఇవ్వటం తనకి ఆశ్చర్యం వేసింది. అన్నయ్య, ఏం ఆలోచిస్తున్నావు అని విక్కీ భుజంపై చేయి వేసి అడిగింది మహా. ఏం లేదు మహా అని ఆలోచనలన్నీ పక్కన పెట్టేశాడు విక్కీ. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.